అన్నిటికీ బానికి గత ఆరు నెలల కాలంలో మూడు నెలల అవకాశం లేకుండా పోయింది భరోసా కార్యక్రమానికి ముందే రైతు

ఆ రైతుకి ఇవ్వాలన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఉద్దేశం తప్ప ఇన్కమ్ ట్యాక్స్ విషయానికి వద్దాం మీలో కొంత అపోహ ఉంది ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే అప్లై చేస్తారో అంటే పాన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి రైతు భరోసా రాదు అనేది ప్రతిపక్ష వాళ్ళు చేస్తున్న ప్రచారం ఈనాడు పాన్ కార్డు ప్రతి రైతుకి ప్రతి కుటుంబానికి ఉంటది అటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఏనాడు చెప్పలే కానీ పాన్ కార్డు పేరు అందరం పెట్టుకొని హైదరాబాద్లోనో ఢిల్లీలోనో ముంబైలోనూ కోట్లో కోట్లాది వందలాదిలో కోట్లు సంపాదిస్తే నా బడాబాబులకు మటుకు ఈ వల్ల వద్దు అనేది మీరు నిర్ణయించాలి అది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అంతే కానీ పాన్ కార్డు ఉంటే ఈ ప్రభుత్వం రైతులకు ఏదో లేకపోతే ఇంకొకటి ఏదు లేకపోతే ఇంటి ఎక్కడానికి రిస్ట్రిక్ట్ చేసింది అని ఏదైతే కొంతమంది పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రియాకుపాయమైన అంటే ముందే ఏదో మనసులో నిర్ణయించుకొని ఈ సభలో సమావేశాలు జరగటం లేదు అనేది రైతులతో పాటుగా ఎవరైతే విమర్శలు చేస్తున్న ప్రతిపక్ష వాళ్ళు కూడా గమనించాలి

ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల కొట్టి చెల్లించాల్సిన పరిస్థితి అయినా కూడా మరి ఇద్దరు మా పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో